హాయ్ హాయ్ దోస్తులు, మస్తున్నారులే. నేనైతే జబర్దస్త్ ఉన్నా, మీరు ఎట్లున్నారు? బాగున్నారా? కట్టెల పొయ్యి మీద అయితే చికెన్ చింత చిగురు చేసి అయితే మీకు చూపిస్తున్నా. మళ్ళీ మన తెలంగాణ స్టైల్లో అయితే ఇంకా సూపర్ ఉంటుంది. మన వెనకటి వాళ్ళు ఇంకా వండితే ఇంకా బాగుంటుంది కాబట్టి మీకోసం ఈ రెసిపీని అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. చూడండి, ఫస్ట్ ఆయిల్ హీట్ ఎక్కగానే ఆనియన్స్, చికెన్ వేసి బాగా వేగనీయాలండి. వేగిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. బాగా వేయకండి, ఒక స్పూన్ వేస్తే చాలు. వేసిన తర్వాతకి బాగా వేపుకోవాలండి. చికెన్ వేగుతుంటే అందులో నుంచి వచ్చే వాసన అయితే సూపర్ ఉంది. చికెన్ లవర్స్ అయితే చాలామంది ఉంటారు. నాలాగే చికెన్ పిచ్చిన వాళ్ళు కామెంట్ చేయండి. బాగా వేగిన తర్వాతకి కొంచెం అంతా పసుపు వేసుకోవాలండి. పసుపు వేసుకుంటే మళ్ళీ ఎట్లుంటుంది, సూపర్ ఉంటుంది. దాన్ని గరా గరా తిప్పేసుకోవాలి. మళ్ళీ తిప్పిన తర్వాతకి బాగా ఫ్రై అయినాక మళ్ళీ దాన్ని మరలేసుకోవాలి. మరలేసుకున్న తర్వాతకి ఇట్లనే కారం 2 స్పూన్లు వేసుకోండి. మీకు ఇంకా గరం కావాలంటే ఇంకా 3 స్పూన్స్ వేసుకోండి. వేసుకున్న తర్వాత మళ్ళీ మళ్ళీ అండి అటు ఇటు కలబెట్టండి. కలిపిన తర్వాతకి చింత చిగురు అయితే ఫ్రెష్దండి, చెట్లకు బాగా దొరుకుతుందిగా. మనకైతే సిటీలోనైతే కొనుక్కోవాల్సి వస్తుంది, ఊర్లోనైతే ఫ్రీ, ఏదైనా ఫ్రీగానే దొరుకుతుంది. మేమైతే చెట్లను తెంపిన చింత చిగురు తీసుకొని అయితే వేసినాం. దాని మీద బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదని ఒక 2 మినిట్స్ నుంచి అందులో నుంచి తీస్తుంటే ఆహా సూపర్ ఉంటుందండి. ఇలాంటి కూర ఇంకా స్వర్గంలాగా ఉంటుందండి. చికెన్ స్వర్గంతో పోలుస్తుంది, దీనికి ఏమైనా పిచ్చి అనుకుంటుంది. చికెన్ అంటే అంత పిచ్చి కాబట్టి అలా చెప్తున్నారండి. మీలో ఎంతమందికి ఇష్టమో చెప్పండి. దాన్ని అయితే అటు ఇటు మరలేసుకోండి. మరలేసుకున్న తర్వాతకి చూడండి ఎంత బాగా ఫ్రై అయిందో. అబ్బా, ఎప్పుడెప్పుడు వేడి వేడి అన్నంలో వేసుకొని తిందామా అనిపిస్తుంది. కానీ వామ్మో చూడండి. Bye friends, super.